మాధి గారికి భారతదేశ ప్రభుత్వం పౌర సంబంధాల విభాగంలో పద్మశ్రీని ప్రకటించడానికి మేము మాదిగడుగా దాన్ని స్వాగతిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు మేము సంబరాలు చేస్తున్నాం ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు అన్న కట్కం గారు చెప్పినట్టు ఇది ఖచ్చితంగా ఒక ఆత్మగౌరవ దినోత్సవమే అని చెప్పేసి మేము దాన్ని అనుకుంటున్నాం ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి మా పెద్దలు గౌరవ మాన్యశ్రీ మందాకి సమాధి గారి నాయకత్వంలో ఒక సుదీర్ఘమైన ఉద్యమాలు చేసి ఎస్సీ వర్గీకరణతో పాటుగా ఎందులో చాలా కృష్ణ గారు కేవలం తన సొంత మాధ్యకులనికే కాకుండా నెట్లకు బీసీలకు అక్కడు వర్గాలకు ఈరోజు అందగారు ఎంతో లబ్ధి చేశారు అది వికలాంగుల రూపంలో పిల్లల రూపంలో విద్యార్థుల రూపంలో బుద్ధుల రూపంలో ఎస్టీ ఎస్టీ రిజర్వేషన్ సాధించిన రూపంలో ఇలా చెప్పుకుంటూ పోతే ఆరోగ్యశ్రీ ఎన్నో సామాజికమైన ఉద్యమాలు ఈరోజు కృష్ణమాది సాధించాలి అందుకు ఈరోజు కోట్కూర్ నియోజకవర్గ కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ గారు తరలు కన్నట్టుగా సామాజిక న్యాయంతో పాటుగా ఈరోజు భారతదేశంలో సామాజిక న్యాయంతో పాటుగా సమాజంలో ఏదైతే అట్టడుగు వర్గాలు కూడా పద్మశ్రీ అనే అవార్డున ಚಪ್ಪಣಾ <laughs> <ala yooruk. gülüyor> <laughs> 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 <laughs>